Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, first అయితే నా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్క అన్నకి తమ్ముడికైతే హ్యాపీ రక్షాబంధన్ అండి. మీరు రక్షాబంధన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నేను వాయిస్ ఓవర్ ఇస్తాను అండి. కోడి అరుస్తూనే ఉందండి మా ఇంటి దగ్గర. అక్కడికి చాలాసార్లు డిలీట్ చేసినా మళ్ళీ అరుస్తూనే ఉంది. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే రక్షాబంధన్ అయితే మా అన్న దగ్గరికి వెళ్ళేసి రక్షాబంధన్ కట్టి మా అన్న ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. నా చేతులతో నేను స్వయంగా తయారు చేసిన సున్నుండలను అయితే తీసుకెళ్ళానండి. నా యూట్యూబ్ ఛానల్ చూసిన అన్నకి తమ్ముడికైతే రక్షాబంధన్ శుభాకాంక్షలు చెప్పాను కదండి. వాళ్ళైతే నాకు గిఫ్ట్గా ఏమిస్తారంటే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ ఇవ్వండి, షేర్ చేయండి, ఓకేనా? అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ అండి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఒక్కసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. అలాగే నోటిఫికేషన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఆఫ్ చేస్తే నా వీడియోస్ అయితే మీకు పెట్టినప్పుడు రావండి. అందుకని అయితే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టండి. ఇదైతే నా రిక్వెస్ట్ అండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూషన్ అవుతుందండి, చూడండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నా, లైక్ చేయండి. మీ లైక్ వల్ల నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే 12Kకి చాలా దగ్గరలో ఉన్నానండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి.